Hi friends, welcome to my channel. ఈరోజు మన సబ్స్క్రైబర్లందరికీ, నెక్స్ట్ మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి, ఆ తర్వాత మన వ్యూవర్స్ ఉన్నారు కదా, మన వ్యూవర్స్కి అందరికీ శుభకృతనామ ఉగాది శుభాకాంక్షలు. అదేవిధంగా ఎలా ఉన్నారు? నేను ఒక చిన్న వీడియోతో వచ్చాను. ఈరోజు ఏం వీడియో పెట్టట్లేదు, ఓన్లీ నేను విషెస్ చెప్దామని ఈరోజు మీకు షేర్ చేస్తున్నాను. సో హ్యాపీ ఉగాది అండి. చాలా బాగా ఉండాలని కోరుకుంటున్నాను అందరికీ, శుభప్రదంగా, అంటే అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను. సో నాకు తెలిసిన కొన్ని మాటలు మీతో పంచుకుందామని ఈరోజు వీడియో. సో శుభప్రదంగా అందరికీ ఈ సంవత్సరం చక్కగా శుభాలు కలగాలని కోరుకుంటున్నాను. అంటే వాళ్ళు చేసేటువంటి పనుల్లో అన్నీ సక్సెస్ఫుల్గా చేరుకోవాలని, సక్సెస్ఫుల్గా వాళ్ళ గోల్ని చేరుకోవాలని నేను ఆశిస్తున్నాను. సో అందరికీ ఉగాది శుభాకాంక్షలు మరోసారి తెలియజేసుకుంటూ మన ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక వన్ కే అవుతే బాగుంటుంది. సో కొత్త సంవత్సరం కాబట్టి నేను ఒక వన్ కే అవ్వాలని నా గోల్ పెట్టుకున్నాను. మీరు అది నెరవేరుస్తారని కోరుకుంటున్నాను. సో వన్ కే సబ్స్క్రైబర్లు చేయండి మీరే, అది మీ చేతుల్లోనే ఉంటుంది. సబ్స్క్రైబ్ చేయండి, ఏం కాదు. నా వీడియోస్ అన్నీ మీకు తెలిసే ఉంటాయి, మంచి మంచి వీడియోస్ అన్నీ నేను షేర్ చేస్తూ ఉంటాను. మీకు యూస్ఫుల్ అయినటువంటి వీడియోస్, మీరు కోరినటువంటి వీడియోస్, అంటే మీరు లైక్ చేసేవి, మీరు అడిగినవి నేను చేస్తాను. సో సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని, లైక్ చేయండి వీడియోస్. మీకు ఏమైనా డౌట్లు ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఉగాదికి చక్కగా అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Bye bye.